అందరికీ నా నమస్తులండి. అందరూ ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు, బాగున్నారా? అందంగా, ఆనందంగా, ఆరోగ్యంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మ నాన్న ఆశీస్సులతో Sri Prabha ఛానల్కు స్వాగతం అండి. మేము బాగుండాలని, మీరు అంతకన్నా బాగుండాలని భగవంతుడిని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ ఈరోజు వీడియో ప్రారంభించుకుందామండి. మొదటిసారిగా నా వీడియో చూస్తుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నా వీడియోలు ప్రతిరోజు మీకు వచ్చేస్తాయండి. అలాగే వీడియోని మధ్యలో ఎక్కడ ఆపకుండా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈరోజు స్వీట్స్ షాప్ దగ్గరకు వచ్చేసామండి. అలాగే హాట్ కూడా తయారు చేస్తారనమాట. స్వీటు, హాటు, కారపళ్ళు, పిండ్లు, గిన్నెకి మరకబట్టించటాలు అన్నీ ఉన్నాయన్నమాట. ఆల్మోస్ట్ మొత్తం కూడానండి అన్ని రకాల ఫుడ్లు ఉన్నాయన్నమాట. ఇది వచ్చేసి గుంటూరు అండి, కృష్ణానగర్ అనమాట, దేవాపురం అనమాట అండి, సెకండ్ లైన్ అనమాట అండి. అలాగే పట్టాభిపురం పోలీస్ స్టేషన్ రోడ్డు వచ్చేస్తే ఈ శ్రీనివాస ఫ్లోర్ మిల్ కారపొడులు అండ్ స్వీట్స్ మొత్తం కూడా మీకు అర్థమైపోతుందండి. ఒక్కసారి అలా చూపించండి. చూసాం కదండి, పచ్చళ్ళు కానీ, కారపొడులు కానీ, అన్ని రకాల పిండ్లు కానీ, మరకబట్టించటాలు, అలాగే లేడీస్ తోటి ఆడవాళ్ళతోటి చక్కగా అన్ని పిండి వంటలు తయారు చేపిస్తారండి. హోమ్ మేడ్ లాగే ఉంటుంది, మన ఇంట్లో తయారు చేసుకున్నట్లుగానే ఉంటుంది అనమాట. ఎవరైనా సరే ఆర్డర్స్ ఇస్తారు. ఆర్డర్స్ ఇస్తే ఇస్తే క్యాటరింగ్ ద్వారా కానీ ఆర్డర్స్ ద్వారా కానీ తీసుకెళ్తారనమాట అండి. ఆ విధంగానమాట మొత్తం కూడా అన్ని వెరైటీలు ఉంటాయండి. స్వీట్స్, హాట్స్, కారపొడులు, పచ్చళ్ళు, రకరకాల వెరైటీలు. మనం ఇంకెందుకు ఆలస్యం, మరియు మాట్లాడదాము. లోపల మరి ఏమేం పదార్థాలు ఉన్నాయి, రీజనబుల్ రేట్స్, క్వాలిటీ అంతా చూసేద్దాం. ఓకేనా, వెళ్ళిపోదాం మరి.
మన కాడ
నమస్తేనమ్మా. బాబు అండి, బాబు మెయింటైన్ చేసుకుంటున్నాడు. అలాగే చిన్న కొడుకుతో సమానం చిన్నవాడు కాబట్టి ఓకే నాన్న. మరి మీరు ఎప్పటి నుంచి అమ్మా? అమ్మ పెద్దదన్నమాట, తను ఇక్కడ మెయింటైన్ చేసుకుంటూ ఉంటుంది. బాబు చెప్తే ఎప్పటి నుంచి స్టార్ట్ చేసి?
పద్నాలుగు సంవత్సరాలు పడుతుంది.
పద్నాలుగు సంవత్సరాలు బట్టి. ఏమేం పదార్థాలు ఉంటాయమ్మా మీ దగ్గర? ఏమేమి? ఇగోండి, ముందు మినప వడియాల దగ్గర నుంచి అలాగే సగ్గుబియ్యం వడియాలు, అప్పడాలు, ఉప్పుడు మిరపకాయలతో సహా స్టార్ట్ అయినాయి, బొంగు పేలాలతోటి అనమాట. మొత్తం కూడా ఏవి కావాలంటే అవి అనమాట అండి. వెసులుబాటు మనం ఏం ఆర్డర్స్ ఇస్తే అవి చేస్తారనమాట.
ఉమ్, ఉమ్.
అలాగే మనం ఇక్కడికి వెళ్దాం, స్వీట్స్ దగ్గరికి వెళ్ళిపోదాం అనమాట. ఇగోండి, ఇక్కడేమో అవి తయారు తయారు చేస్తున్నారనమాట. ఇదిగోండి, ఇక్కడ వచ్చేసి పప్పు చెక్కలు, పూస మిఠాయ, అలాగే మొత్తం కూడా ఇవి ఇక స్వీట్ నూజీడీలు మొత్తం అండి, గవ్వలు, నూజీడీలు, సున్నుండలు మొత్తం, నువ్వులుండలు, అలాగే ఇవన్నీ పప్పుండలు.
మొత్తం ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఏనండి, లేడీస్ తోటి హోమ్ మేడ్ అనమాట. మొత్తం కూడా బాదుషాలు, మడత కాజాలు, జింగ్ జాంగ్రీ ఒకటి, లడ్డులు, మైసూరు పాకు, ఇవన్నీ అన్నమాట. మొత్తం రకరకాల వెరైటీలతోటి, కోవాలతోటి, ఇక మనకి ఏదైనా సరే ఇక్కడికి వస్తే కొరతే ఉండదండి, ఏది లోటు ఉండదు అనమాట. ప్రతిదీ కూడా ప్రతిదీ కూడా వెసులుబాటు ఉంటుందన్నమాట. అయిగోండి అవి లోపల ప్రక్కనేమో హాట్ అనమాట. ఇగోండి చెక్కలు, చక్రాలు ఇవన్నీ పెట్టేశారనమాట. వెళ్తాను, ఇది తీసుకొని అటు వెళ్తానమ్మా కొంచెం. అబ్బా ఇగోండి ఇవన్నీ డబ్బాలకి ఈ విధంగా పెట్టేసేస్తారు. చకోడీలు ఇవి ప్యాకెట్లు. ఇది వచ్చేసి కారపూస అనమాట.
రెండు కిలోన్నర ఒకటి, ఇది ఒకటిన్నర.
ఇవి వచ్చేసి చక్రాలండి. ఓకే, ఇవన్నీ తయారు చేస్తారు. ఇవన్నీ పచ్చళ్ళు, ఇవన్నీ అరిసెలు అనమాట, నేతి అరిసెలు అవి.
పెద్ద చెక్కలు మేడం,
ఇగోండి నువ్వుల అరిసెలు అనమాట, రెడీ అయిపోయి వచ్చాయి.
పెద్ద చెక్కలు.
ఇవి పెద్ద చెక్కలండి. ఇగోండి మొత్తం కూడా జీడిపప్పు, ఇవన్నీ పల్లి పకోడీ అని రకరకాలు హాట్ చకోడీలలో రకరకాలు, అలాగే చెక్క పకోడీ, ఇవన్నీ అవన్నీ రకరకాలు.
పిండి ఎవరిది? తడిపిండి
ఇగోండి కారబుంది అనమాట, కారబుంది. ఇక అన్ని పదార్థాలు ఏమి కొరత లేకుండా మొత్తం కూడానండి. బాగా క్రౌడ్గా ఉంటారనమాట. ప్రతి వాళ్ళు విజిట్ చేస్తారనమాట పార్సిల్స్ కోసం, వాటి కోసం. ఈ బాబు మెయింటైన్ చేసుకుంటున్నాడు చక్కగా. మనకెంతో సంతోషం, చిన్నవాళ్ళైనా సరే. లోపలికి వెళ్దామండి కొంచెం గిన్నె మరల దగ్గరికి, పిండి మరల దగ్గర కూడా. ఇదిగోండి మొత్తం కూడా పిండి మరలు, అన్ని పిండి మరలు వెసులుబాటు ఉన్నాయమ్మా.
మాయేనండి తయారు. అన్ని పిండ్లు, కారపొళ్ళు పిండ్లు అన్నీ ఉంటాయి.
ఓకే ఓకే.
శనగపిండి, రాగి పిండి, జొన్న పిండి, గోధుమ పిండి అన్నీ మేమే మరేస్తాం.
అన్నీ ఇక పిండ్లు అంతాగా ఏమైనా మీరే మరకేస్తారు.
మా తయారీ కూడా మేమే మరేసుకొని వేసుకుంటాం. అన్ని మా మ్యానుఫ్యాక్చరింగ్ మొత్తం మాదేనండి.
ఓకే ఓకే, చా చాలా సంతోషం.
ఐటమ్స్ సూపర్ ఉంటాయి.
అవునా, చాలా సంతోషం. ఇదిగోండి ఇవన్నీ కూడా మరలు అన్నమాట మొత్తం కూడాను.
అమ్మాయి కవరమ్మాయి
చూస్తున్నారా ఇవంతా కూడా
అవునంటే పిండి వాళ్ళ కవరే అసలు అయ్యే నాకు నాకు తలనొప్పి జరిగి బాకండి.
ఇవన్నీ బస్తాలు బస్తాలు ఈ విధంగా ఉన్నాయండి. ఇక మరక పట్టించడానికి ఈ వెసులుబాటు ఈ రూమ్ అంతా కూడా ప్రత్యేకంగా ఉన్నదన్నమాట. చక్కగా ఇంకా బయటికి వెళ్దామండి మనం. బయటికి వెళ్ళేసి ఐటమ్స్ అన్నీ చూద్దాం. ఏమన్నా మీరు ఇక్కడే పట్టించుకొని వెళ్తారా మరకి అమ్మ? మీరు ఇక్కడే పట్టించుకొని వెళ్తారు, వర్క్ చేస్తారు.
నేను ఇక్కడ వర్క్ చేస్తున్నాను.
ఓకే ఓకే, బాగుంటాయి ఇక్కడ, బాగుంటాయి, బాగా చేస్తారు.
ఆ! బావుంటాయండి. ఆ! బా చేస్తారు.
ఓకే ఓకే, మీరు ఇక్కడికే వస్తారమ్మా?
ఎప్పుడు ఇక్కడికే వస్తామండి, మా ఇల్లు ఆ పక్కనే.
ఓకే ఓకే, బాగుంటాయి ఐటమ్స్, పదార్థాలు అన్నీ కూడా చాలా బాగుంటాయి.
చాలా బాగుంటాయి, ఎప్పుడు ఇక్కడే తీసుకెళ్తాము మేము.
ఓ ఓకే ఓకే,
విడిగా కొనుక్కుని కూడా వెళ్తాము, ఈ మామూలు పిండిలు అవి పట్టించుకుని వెళ్తాం.
ఆహా, పిండ్లు అవి పట్టించుకొని చక్కగా బాగుంటాయి. ఓకే ఓకే, ఇక మనం బయటికి వెళ్ళిపోదామండి లోపలికి.
తయారు చేసే దగ్గరికి వెళ్దాం.
ఇక్కడ తయారు చేస్తారనమాట మొత్తం కూడాను. ఇదిగోండి, ఇప్పుడే నేతి అరిసెలు తయారు చేస్తున్నారు. ఇలాగే ఇవేంటి అమ్మా, బెల్ల పూర్ణాల? పూర్ణాలు పూర్ణాలు రెడీ చేస్తున్నారు. ఓకే ఓకే, మంచిగా చూస్తున్నారు కదా లేడీస్ ఆ విధంగా. ఇవేంటి అమ్మా? పకోడీ. పకోడీ, మెత్తటి పకోడీ అవునమ్మా? ఓకే ఓకే, బాగా తయారు చేస్తున్నారు. మీ ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు తరుగుతున్నాయి అమ్మ. తపాల చెక్కలకి రెడీ చేస్తున్నారు. ఓకే ఓకే, అన్ని పిండ్లు అన్నీ ఉన్నాయండి. ఇక్కడ మొత్తం కూడా ఇలా వెసులుబాటు ఉన్నదన్నమాట. చక్కగా ఇలా శుభ్రంగా నీట్గా పరిశుభ్రంగా తయారు చేస్తున్నారు అనమాట అండి. చూస్తున్నాం కదా లోపల ప్రక్కన అనమాట. ఇక్కడ వచ్చేసేమో లోపల ఈ విధంగా షాప్ అనమాట. వెనుక ప్రక్కనేమో తయారు చేస్తున్నారండి. బాగా క్రౌడ్గా ఉన్నారు, బాగా ఎక్కువగా ఈ ఏరియా మొత్తానికి ఈ షాపు హైలైట్ అనమాట అండి. ప్రతి పదార్థం ఇక్కడే ఉంటుంది కాబట్టి ప్రతి వాళ్ళు విజిట్ చేస్తున్నారనమాట. ఇక పార్సిల్స్కి కానీ అలాగే ఇతర దేశాలకి కానీ కమ్మగా తయారు చేస్తారు కాబట్టి ఈ విధంగా హోమ్ మేడ్ మన ఇంట్లో తయారు చేసినట్లుగానే ఈ విధంగా తయారు చేస్తున్నారు. అండి బుట్టల బెల్లం, ఇది ఆర్గానిక్ బెల్లం అమ్మ, అరిసెల బెల్లం. అదే నల్లగా ఉంటేను ఆర్గానిక్ బెల్లంలా ఉంది. ఇదేమో అసలు అరిసెల బెల్లం అండి. ఈ కలర్ ఉన్నదంటే బుట్టలు బుట్టలు ఇలా వచ్చేస్తాయి అన్నమాట మా గుంటూరు సైడు. ఇక పట్నం బజార్ మొత్తం కూడా ఇలా తీసుకొచ్చేసి చక్కగా ఇప్పుడు అరిసెలకి పాకానికి రెడీ చేస్తున్నారు అనమాట అండి అరిసెల బెల్లం. ఇగోండి చూసారా, చక్కగా బెల్లం మంచిది, నల్ల బెల్లం, ఆర్గానిక్ బెల్లం అనమాట. ఈ బెల్లంతో అరిసెలు సూపర్ అండి, బెల్లమే సూపర్గా ఉంది, బాగుంది. ఇక మొత్తం కూడా స్టోర్ కదనమాట. ఇక్కడ బెల్లం తీసుకొస్తుంది అమ్మాయి పాకానికి. ఇక్కడ అందరూ లేడీస్ తోటి చక్కగా మెయింటైన్ చేస్తున్నారండి పరిశుభ్రంగా నీట్గా.
ఇదంతా కేజీ లెక్కన మనం కట్ చేసుకోవాలి కదమ్మా. ఓకే, ఇదంతా చక్కగా వెసులుబాటు అండి అందరికీ కూడాను. బాగుంది. మీకు ఎందుకండి ఆలస్యం చేయకుండా పరిగెత్తండి, ఈ పండగ వచ్చేస్తుంది కదా, మనం ఏమీ శ్రమ పడకుండా చక్కగా మన ఇంట్లో తయారు చేసుకున్నట్లుగానే ఉంటాయండి. ఎందుకంటే ఇక్కడ అందరూ ఆడవాళ్ళు చక్కగా కూర్చొని మంచిగా పరిశుభ్రంగా తయారు చేస్తున్నారు నీట్గా. ఇక మన ఇంట్లో కష్టపడే పని లేకుండా హోమ్ మేడ్ అనమాట. ఇదిగోండి బెల్ల పూర్ణాలు కూడా చక్కగా బాగున్నాయి, పెద్ద పెద్ద సైజు తోటి. అలాగే నేతరిసెలు, నేతరిసెలేనమ్మా మామూలు అరిసెలు, ఏది అరిసెలు ఏది కావాలంటే ఈ ఆర్డర్లు ఇస్తే చేసేస్తారు. ఓకే ఓకే, చూసాం కదా ఈ విధంగా పార్సల్ అందరు కూడా ఆడవాళ్ళు చక్కగా పరిశుభ్రంగా తయారు చేస్తున్నారు. ఇదిగోండి ఈ విధంగా బస్తాలు బస్తాలు వచ్చేస్తాయి అన్నమాట. ఇక అందరూ గిర్ని పిండ్లు కదా చక్కగా తయారు చేస్తారు. బాగా క్రౌడ్గా ఉన్నారు. అరిసెల పిండి. ఇదిగోండి ఇక్కడ ఒక వంట మాస్టర్ గారు ఉన్నారనమాట.
నువ్వు మరి నువ్వేమేమి చేస్తున్నావు అవి చెప్పైతే.
ఆ కొట్టు షాపులో ఉన్న ఇంకేమేం చేయడం ఏముంది?
ఇప్పుడే చెక్క చెక్క పకోడీ తయారు చేశారండి. చెక్క పకోడీనమ్మా? ఏమేమి ఉంటాయి, ఏమేమి తయారు చేస్తారమ్మా?
ఆ, చెక్క పకోడీ, ఆ, మినపసన్న పూస, సేవు, చెక్క పూస, బూందీ, మిర్చిరి, చెకోడి, స్వీట్లు.
ఓకే. క్వాలిటీ పిండి వాడతారు, చక్కగా మంచి పిండి వాడతారు.
ఇది అయ్యేంటి?
ఓకే, ఇదిగో ఆయిల్ డబ్బాలు,
ఈ ఆయిలే మేము వాడేది.
అదే ఫ్రీడమ్ ఫ్రీడమ్ డబ్బాలు.
ఫ్రీడమ్.
ఓకే, అలాగే ఇదేంటమ్మా చెక్కలకా నువ్వులన్నీ పోసేసి.
నూగు చక్రాలకి, అవి మినపసన్న పూసకి, మినపసన్న పూస.
ఓకే, ఇదేమో వాముకా ఉప్పు మినప సన్న పోసుకి. ఇవి రెడీగా పెట్టేసుకున్నారు మొత్తం కూడా బేషన్లు కలుపుకోవటానికి.
అంటే ఒకేసారి కలుపుకోవడానికి.
ఓకే ఓకే ఓకే, మొత్తం కూడా ఇలా ఆయిల్ డబ్బాతోటి ఇక బాండీలో చక్కగా తయారు చేస్తారు. చెక్క పకోడీ తయారు చేశారనమాట. సూపర్ అండి, నీట్గా బాగా నోట్లో వేసుకుంటే కరిగిపోతున్నాయి వెన్నపూసలాగా. బాగున్నాయి అమ్మా, బాగా తయారు చేస్తున్నారు. చేస్తారు వంట మాస్టర్లు బాగా.
మా ఇద్దరం చేస్తాం.
మీ చేతుల్లో రుచి కమ్మగా తయారయ్యి ఇతర దేశాలు కూడా వెళ్ళిపోయి అందరూ ఆస్వాదిస్తారు చక్కగా. ఓకేనమ్మా, బాగా సంతోషం నాన్న. ఏమండి మీరు ఇక్కడే తీసుకెళ్తా ఉంటారా కొనుక్కొని?
తీసుకెళ్తాం.
ఇక్కడ బాగుంటాయా, మీకు రుచిగా ఉంటాయా?
బాగానే ఉంటారండి,
బాగా తయారు చేస్తారు.
బాగా తయారు చేస్తారు, బాగానే ఉంటాయి. అప్పుడప్పుడు వచ్చి తీసుకెళ్తూ ఉంటారు.
ఓకే ఓకే, సంతోషం. మీరు ఇక్కడికే వస్తారమ్మా డై ఎప్పుడైనా కానీ ఇక్కడికి వచ్చి తీసుకెళ్తా ఉంటారా?
పోతే నాలుగున్నర.
మేము వరకు పిండి తీసుకెళ్తాం
పిండ్లు వేయించుకొస్తా ఉంటారు. అవునులే, చేసుకునే ఓపుకుంటే ఇంట్లో తయారు చేసుకుంటారు, లేదంటే ఆర్డర్స్ తోటి కేజీ లెక్కన కొనుక్కొని వెళ్తాం ఇక, అంతే కదా.
బాగా. అంతేగా మరి.
అంతే. కానీ పరిశుభ్రంగా క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నారు, నీట్గా
మరి మనిషి నేను వెళ్ళినా చెప్తా లెక్క
సరే సరే
ఉంటుంది.
చేశాను కాదు,
సరే.
అవును,
వాళ్ళు బిజీగా ఉంటారు బాగా. మూత ఎక్కబడింది కదా.
బాగా బిజీ బిజీగా ఉన్నారండి కస్టమర్స్ తోటి. బాగా ఫేమస్ అనమాట ఏరియా మొత్తానికి ఇదే ఇదే అయిపోవటమేనమాట. ఈ రుచుల్ని ఆస్వాదించడానికి బాగున్నాయి చక్కగా. బెల్లం పాకం పట్టడానికి రెండు గంటలు పడుతుంది అంటగమ్మ టైం, రెండు గంటలు పట్టు.
అదిగోండి పెడుతున్నా. పడుతుంది, రెండు గంటలు పట్టింది.
అదే కొంచెం లేట్ అవుతుంది.
ఇరవై కిలోలు బెల్లం కదా, రావాలంటే పాకం కష్టం, గంట టైం పట్టింది.
అవునులేమ్మా, అవునులేమ్మా, ఒకసారి వస్తాంలే ప్రత్యేకంగా పాకం కోసమని ఒకసారి వస్తాము.
సరే,
బాగున్నాయి, బాగా రుచిగా బాగా పరిశుభ్రంగా తయారు చేస్తున్నారు. ఓకే, పద్నాలుగు సంవత్సరాల నుంచి.
మేము పద్నాలుగు సంవత్సరాలు.
ఓకేనమ్మా, ఓకే, కష్టపడుతున్నారు బాగా. ఏం పిలుస్తున్నారమ్మా?
అడగండి గణేష్.
అమ్మా ఏంటి తబాళ చెక్కలా? ఏమేమి వేస్తారమ్మా?
చెప్పండి అమ్మాయి.
ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, జీలకర్ర, బియ్యం పిండి, కరివేపాకు, కొత్తిమీర, పుదీనాకు, అల్లం, క్యారెట్.
ఆహా, ఓకే ఓకే. ఇలా కలుపుకొని చక్కగా ఉండలు తయారు చేసేసి ఒక పేపర్ పైన ఈ విధంగా వేస్తున్నారండి చక్కగా. వీడిని తలప తపాల చెక్కలు అంటారు. మన ట్రెడిషనల్ అన్నమాట, పూర్వకాలం పిండి వంట అనమాట అండి ఇది. దీని రుచి కోసం ప్రత్యేకంగా వస్తారండి, దీని రుచి కోసం అన్నమాట. చూసారా ఎలా ఉన్నాయో తపాల చెక్కలు, బాగా రుచిగా కమ్మగా తయారు చేస్తున్నారు అనమాట.
ఆంటీ, అంటే ఒక పెద్ద టబ్బు ఉంటే ఇవ్వండి, లోపల ఉన్నాయి కదా.
ఇక్కడ ఇలా జల్లెడ పట్టుకుంటున్నారనమాట చక్కగా. ఓకే, అరిసెలకమ్మా, అరిసెలకి మొత్తం కూడా కడిగి చక్కగా ఈ విధంగా బేషన్లకి పెట్టేశారనమాట.
అరసకే.
ఓకే ఓకే, చూసారా ఇది ఇక్కడ పాకం పడుతుందండి అమ్మాయి.
బెల్లం పాకం కరగబెట్టు వడకడతాను.
ఆహా, ఓకే ఓకే, అరిసెలకమ్మ. Okay okay okay. ఏ అరిసెలు మామూలు అరిసెలు రెండు? ఓకే ఓకే
మీకు ఏవి కావాలంటే అవి.
ఓకే బంగారు తల్లి. ఇదిగోండి తపాల చెక్కలు రెడీ అయిపోయాయి అనమాట. ఇక కాలింది కాలింది తీస్తుంది అనమాట అమ్మాయి. చక్కగా తపాల చెక్కలు, వేడి వేడి తపాల చెక్కలు గరం గరంగా రెడీ అయ్యి వచ్చేస్తున్నాయండి. ఇక్కడేమో అమ్మాయి పాకం పడుతుందండి. పాకం మనం చూద్దాం అనమాట, అందుకే వెయిటింగ్ అన్నమాట. తపాల చెక్కలు రెడీ అయిపోయాయి. చూసారా, గుమగుమలాడే తపాల చెక్కలు రెడీ. ఇక్కడ అమ్మాయి పాకం పడుతుందండి. పాకం దగ్గరికి వెళ్దాము అండి. డస్ట్ ఏదన్నా ఉంటుందేమోనని వడపోస్తున్నారనమాట పాకాన్ని. అదిగోండి చూసారా ఎంత చెత్త వచ్చేసిందో. చక్కగా ఇంకా అరిసెల పాకం పడతారనమాట. పాకం చూసారా బాగా ఉడుకుతుందండి. ఇక పాకం తయారయ్యేటప్పుడు చూపిస్తా, ఓకేనా? తడిపిండి చక్కగా అరిసెలకు అనమాట పిండి పట్టించారనమాట. వీళ్ళ దగ్గర మరలు ఉన్నాయి కదా, పట్టించేశారు. ఇదిగోండి, ఏం పిండి అమ్మా ఇది?
మురుకులు, మురుకులు పిండి.
అమ్మా మురుగుల పిండి. ఓకే, పెద్ద గిద్దలో పెట్టావా? పెద్ద దాంట్లో పెట్టేసావు.
ఆ,
మురుగుల పిండి కలుపుకున్నారండి. పెట్టేసేసి ఇప్పుడు మురుగులు వేస్తున్నారనమాట. నూనె ఆయిల్ వేడెక్కేసిందండి,
ఆ,
చక్కగా వేస్తున్నారు.
ఆ, ఇప్పుడు పెట్టాంలే.
కష్టమే కదా నాన్న, తిప్పాలంటే చేతులు పోతాయి, బాగా బలంగా ఉండాలి. కొంచెం నీళ్ళ తడి చేసుకుని మళ్ళీ తయారు చేసి పెట్టుకున్నాను. ప్యూర్ శనగపిండితోటి మురుగులు, జంతికలు, చక్రాలు, కారాలు రకరకాల పేర్లతో పిలుస్తాం కదండి, ప్రాంతాల వారీగా తయారవుతున్నాయి అన్నమాట. ప్యూర్ క్వాలిటీ, గుమగుమలేనండి, మంచి స్మెల్ వస్తుంది, మంచి సువాసన వస్తుంది అనమాట. పిండిని ఈ విధంగా కలిపి పెట్టేసుకున్నారు. ఓన్లీ శనగపిండి. వాము అది వేస్తారమ్మా? వాము అమ్మా,
వాము, పచ్చిమిరపకాయల పేస్ట్, వాము, జీలకర్ర, పచ్చిమిరపకాయల పేస్ట్.
ఓకే, వాము, జీలకర్ర, పచ్చిమిరపకాయల పేస్ట్ వేస్తారు కాబట్టే కమ్మగా వస్తాయి. పచ్చిమిరపకాయల పేస్ట్ అంటే చూస్తున్నారా, మనమేం కారం వేసుకుంటామండి,
కారం ఎరుపు తిరుగుతాయని, ఎరుపు తిరుగుతాయి మేడం కారం వేస్తే.
కారం అయితే ఎరుపుకు తిరుగుతాయి. ఓకే, టిప్ అండి, ఇది ఒక టిప్పు, వెంటనే పట్టేసేద్దాం. అయిపోయాయి చక్రాలు, జంతికలు, మనం మురుగులు అంటారు, తెలంగాణ సైడ్ మురుగులు అంటారండి.
ఇక్కడ మురుగులే, ఇక్కడ మురుగులే.
ఇక్కడే మురుగులేనా? Okay okay. ఇదిగోండి, ఇదిగోండి మళ్ళీ వేస్తున్నాడు చక్కగా చక్రం మురుగులు. వత్తడం కష్టం అండి, అది మగవాళ్ళకే చెల్లి అనమాట. నలభీమ పాకంలాగా నలుడు భీముడు ఎలా తయారు చేసేవాళ్ళు ఆ విధంగా వాళ్ళే రుచులను ఆస్వాదిస్తారు, చెప్ చేస్తారనమాట చక్కగా రుచిగా. ఇవన్నీ పిండ్లన్నీ పెట్టేసుకున్నారు ఇక్కడ. ఇవన్నీ కూడా ఇలా అరేంజ్ చేసి పెట్టేసుకున్నారు.
ఇంతేనండి, మురుగులు ఈ విధంగా తయారు చేస్తారనమాట. ఓకేనమ్మా, thanks అమ్మా, thanks బాబు. ఇదిగోండి కజ్జికాయలు, మన ట్రెడిషనల్ ఫుడ్ అనమాట. చూసారా, చక్కగా బోలుగా క్రంచీగా ఉన్నాయన్నమాట, బాగా కాలి. ఇవి లోపల ఏమి స్టఫ్ చేశారమ్మా, ఏం పిండి పెట్టారు?
పుటాని పిండి, కొబ్బరి, ఏలకాయ పొడి, బెల్లం.
ఓకే ఓకే, ఆర్గానిక్ బెల్లం, మంచి బెల్లం. ఓకే, చూసారా కజ్జికాయలు బాగున్నాయండి, బాగా తయారు చేశారు. పాకం దగ్గరకు వచ్చేసాము, ఇంకా పాకం రాలేదండి. అమ్మాయి తిప్పుతూ ఉన్నదనమాట, దగ్గరుండి అలా తెడ్డుతోటి తిప్పుతూ ఉండాలన్నమాట. కొంచెం వాటర్లో ఆ విధంగా మనం పాకం వచ్చిందా లేదా అని గ్రహించాలి, తెలుసుకోవాలి.
ఇంకొంచెం రావాలి.
అమ్మ ఇంకొంచెం రావాలి, అదిగో ఇంకొంచెం రావాలి అంటే గుండ్రంగా చక్కగా చేతికి రావాలమ్మా. ఓకే ఓకే,
కొంచెం ముదురు పాకం,
కొంచెం ముదురు పాకం కొంచెం. ఓకే, వచ్చేటప్పుడు చూపిస్తానండి. చెక్కల పిండి రెడీ అయ్యి వచ్చేసింది అనమాట. కొంచెం ఇటు రా నాన్న, పక్కకు రావా. ఇదిగోండి చక్కగా చెక్కల పిండి తయారీ. అమ్మాయి పూరి ప్లేట్ పెట్టుకొని కూర్చుంది. ఏమేమి వేశారు చెక్కల పిండిలో బంగారు తల్లి?
ఉప్పు, కారం, జీలకర్ర, కరివేపాకు, నెయ్యి.
మెయిన్ ప్రాసెస్ బియ్యం పిండి.
వెన్నపూసేస్తామండి.
అమ్మా వెన్నపూస వేస్తేనే నోట్లో వేసుకుంటే వెన్నపూసలా కరిగిపోవాలి కదా.
వెన్నపూసేస్తాం.
ముందు మన పెద్దవాళ్ళు వెన్నపూస వేస్తారు, ఇప్పుడు డాల్డాలు వచ్చినాయిలేమ్మా, మీరు వెన్నపూస వేస్తారు. ఓకే ఓకే, అలా. ఈ సగ్గుబియ్యం కూడా వేసినట్లున్నారమ్మా.
పప్పు, పచ్చెనపప్పు, పెసరపప్పు, సగ్గుబియ్యం, శనగ.
అదే. ఓకే ఓకే. ఆహా, పల్లీ గింజలు కూడా, నువ్వులు పల్లీ గింజలు కూడా. నువ్వులు వేయరా? ఓకే ఓకే. పల్లీ గింజలు మరి వేగుతాయమ్మా చక్కగా?
నానబెడతాం.
నానబెడతారు. ఓకే ఓకే. ఇది ఇప్పుడేనండి నేను వింటాం స్పెషల్ అనమాట. పల్లీలు కూడా వేస్తారు నానబెట్టేసి. మనమైతే సాయి పెసరపప్పు, పచ్చెనపప్పు, సగ్గుబియ్యం, జీలకర్ర అలా వేసుకుంటాం. అల్లం పచ్చిమిరకాయల పేస్ట్ కూడా వేస్తారా?
అవి ఇంకో రకం చక్కెర.
అవి ఇంకొక రకం చెక్కలు. ఓకే, ఈ కారం చెక్కలు. ఓకే, ఈ చెక్కలో కూడా చూసారా ఎన్ని రకాల వెరైటీలో. ఇవన్నీ వండలు చేస్తున్నారండి. తర్వాత ఏమో ఇక చక్కగా పూరి బ్రష్ మీద వత్తేసేసి ఆయిల్ రెడీగా ఉంది, ఇక పెట్టేసుకొని చేసేస్తారు. కారపు చెక్కలు అంటండి. ఇలా పరిశుభ్రంగా చక్కగా క్వాలిటీ మెయింటైన్ చేస్తూ తయారు చేస్తున్నారండి. ఇదిగోండి వచ్చేసింది చక్కగా. అదిగో అట్ట కటా కటా అట్ట అందాలి. ఓకే, కట్టేసేసి
అమ్మాయి మీరు ఎవరు అసలు తెచ్చుకోవచ్చు అమ్మా బండ
మాయ్
లేకపోతే కూకొని.
చూసారా? ఇదిగోండి, మొత్తం పాకం అంతా దానికి వేసేసారు. పిండి వేస్తున్నారు. ఇదిగోండి, ఇక అయిపోయింది అనమాట పిండి. గంటతో అట్ల కడతా నాన్న కొంచెం. ఇదిగో
ఆరిపోతే సరిపోతుంది, వేడిగా ఉంది కదా.
ఆరిపోతే సరిపోయింది. ఇది అరిసెలు ఇక ఒత్తుకొని అరిసెలు వేసుకోవటం, కొంచెం ఆరిపోతే సరిపోతుంది అన్నమాట.
ఆ, ఆ, సరిపోతుంది.
ఓకే, చూసారా చక్కగా ఇక అరిసెలు తయారు చేసుకోవచ్చండి.
ఆ.
చెక్కలు రెడీ అవుతున్నాయి అనమాట. ఇక పూరి బ్రష్ మీద అమ్మాయి చక్కగా ఒత్తేసింది, ఇలా పెట్టేసుకుంటున్నారు. అట్ట ముక్కల మీద ఉండలు తయారు చేస్తుంది అమ్మాయి. పూరి బ్రష్ మీద ఒక అమ్మాయి ఒత్తుతుంది, ఒక అమ్మాయి ఏమో వేయించుతుంది. చెక్కలు రెడీ అయిపోతాయి అన్నమాట. కారపు చెక్కలు అనమాట అండి.
చూసాం కదండి, ప్రతి వాళ్ళు తప్పకుండా విజిట్ చేయండి. ఇక ఈ రోజు వీడియో అయితే ఇదేనండి. ఈ వీడియో మీకు నచ్చుతుందని భావిస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మరవకండి. మళ్ళీ రేపటి వీడియోలోనే కలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తేనండి.